పదిహేడు సంవత్సరాలుగా సర్వశిక్షణ అభియానంలో భాగమైనటువంటి కేజీబీలో టీచర్కి పనిచేస్తున్నాను సో అప్పటి నుంచి రెండు వేల రెండు వేల ఐదు వందల రూపాయలతో అప్పటి నుండి పని చేసుకుంటూ దశల కొంచెం కొంచెం పెంచుకుంటూ మా సర్వీస్ అంతా దోచేసి మాకు శ్రమ దోపిడీ చేసేసి ఇప్పటికీ కూడా స్పందించే స్పందించినటువంటి పరిస్థితిలో మేము సమ్మెకు దిగవలసి వచ్చింది ఇటువంటి తరుణంలో సమ్మె నోటీస్ ఇచ్చినప్పటికీ కూడా గౌరవనీయులైనటువంటి డివో సార్కి అండ్ కలెక్టర్ గారికి కూడా మేము ఇవ్వడం జరిగింది సమ్మె చేయడం జరుగుతుంది ఇది తెలుస్తూ ఉంది కూడా అయినప్పటికీ ఆ దీక్షా శిబిరానికి వచ్చేసి గౌరవనీయులైనటువంటి ములుగు డివో గారు డిపిఓ స్టాఫ్ని మంచి వర్క్ చేయవలసిందిగా ఒత్తిడి చేయడం కరెక్ట్ కాదని దీక్షా శిబిరం యొక్క సాక్షిగా మేమందరం మా యొక్క యూనియన్ లీడర్స్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు సర్వశిక్షణ అభియాన్ లీడర్స్ అంతా మాట్లాడేది సరి కాదు కదా సార్ అలా ఇలా మా మాకు మాకు కావలసినటువంటి వారికి సాధించుకుందామని మేము కూర్చున్నప్పుడు మీరు ఇలా ఒత్తిడి చేసి మమ్మల్ని పిలి పిలిపించడం కరెక్ట్ కాదు కదా సార్ అని చెప్పినప్పటికీ మిమ్మల్ని జాబ్ నుండి రిమూవ్ చేసేస్తామని మరి హెచ్చరించడం జరిగింది ఇటువంటి సమయంలో ఏ ఎంప్లై కూడా అసలు ఏమైనా సాధించుకుందామంటే ఇలా ఒత్తిడికి లోన్ చేస్తున్నారు మరి మీ ద్వారా ఏమైనా చెయ్యండి అంటే మా చేతుల్లో లేదంటున్నారు మరి మేము ఎవరికి మొరపెట్టుకోవాలని చెప్పేసి మేము మీడియా ప్రతినిధుల ద్వారా కోరుకుంటున్నాము గత గత సంవత్సరం రాష్ట్ర పిసిసి అధ్యక్షుడిగా ఉన్న హోదాలో వరంగల్ వేదిక పైన మేము రిలే నిర్హార దీక్షలు చేస్తున్న క్రమంలో సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడు రోజున మా యొక్క దీక్షా శిబిరానికి వచ్చి మీ యొక్క సమస్యలు తెలుసు మిమ్మల్ని రిక్రూట్ చేసిందే మా కాంగ్రెస్ ప్రభుత్వం రేపు మీకు న్యాయం చేసేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వము అని మాకు ఎలాంటి హామీ అయితే ఇచ్చారో అదే హామీని మీ అలా రాబట్టడం కోసం ఈరోజు ఈ సమ్మెకు దిగడం జరిగింది మరి ఇదే ఫైనల్ అని తెలిసినా కూడా మరి ఈరోజు ఎందుకు మేము ఈ నిర్ణయం తీసుకున్నామంటే మరి గత కొన్ని సంవత్సరాలుగా మేము ఇరవై సంవత్సరాలుగా మేము ఈ ఉద్యోగంలో పనిచేస్తున్నా మరి ఒక పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి మేము మీకు వినతి పత్రాలను మేము సమర్పిస్తున్నా మరి మమ్మల్ని గుర్తించిన సందర్భాలు లేవు మరి గత ప్రభుత్వం కూడా లాస్ట్కు చేస్తా అని కూడా కా ప్రతి కాంట్రాక్ట్ ఎంప్లాయీని కూడా మరి రెగ్యులర్ చేస్తున్న సందర్భంలో మమ్మల్ని సమగ్ర శిక్ష ఉద్యోగులను పట్టించుకునే సందర్భంలో ఆ రోజు ఇళ్ళ నిరాహార దీక్షలకు పోయాము మరి ఈరోజు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మరి సంవత్సర కాలం దాటింది మీకోసం మేము ఎదురు చూసాము మాకు ఇచ్చిన న్యాయాన్ని మీకు వంద రోజుల్లో మీకు పూర్తి చేస్తామని చెప్పిన సందర్భం ఏదైతే ఉందో మరి వంద రోజులు దాటిపోయింది మూడు వందల అరవై ఐదు రోజులకు కూడా వచ్చింది మరి ఇప్పటి వరకు కూడా న్యాయం జరగలేదు